ఒకటేది పెట్టినట్ల సింబల్.
అవునన్న, అంటే ఇది మా యూనిటీకి సంబంధించిన లోగో అన్న. ప్రతిసారి ఎలక్షన్ అయినప్పుడు ఎలక్షన్ సర్టిఫికేట్ ఇస్తారన్న మా అడ్వైజర్స్. ఇప్పుడు నేను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నా కాబట్టి నాకు ప్రెసిడెంట్, అన్నదేమో వైస్ ప్రెసిడెంట్. ఎలక్షన్స్ అయితేనా మాకు
అంటే ఎవరు కట్టిర్రు? ఇది బాగుంది టెంపుల్, నేను ఎప్పుడు చూడలే మాణికేశ్వర్ నగర్లో ఇంత మంచి టెంపుల్.
ఇది మాణికేశ్వర్ మొత్తం పబ్లిక్ మొత్తం ఇక్కడికి వస్తారు. హనుమాన్ టెంపుల్, 7 గుళ్ళు ఉంటాయి అన్న ఈడ.
7
7 గుళ్ళు, 7 అమ్మవార్లు ఉంటారు ఈడ.
నేను ఎక్కడ చూడలే ఇట్లా మరి.
అవునన్న, ఇది బస్సు. ఇది మాకున్న గొప్పతనం ఏంటంటే 7 గుళ్ళు ఒక దగ్గరనే ఉండడం మాకు అదృష్టం అన్న. హనుమాన్ టెంపుల్ ఉంది, శివాలయం ఉంది, గణపతి టెంపుల్ ఉంది. మ్యాక్సిమం అన్ని దేవతలు దేవుళ్ళని ఇక్కడనే మాణికేశ్వరంలో ఉన్నారన్న.
అంది అప్పుడు ఇప్పుడు ఈ స్ట్రీట్లు కూడా ఏదో పెట్టినట్టున్నారు, ఇంతకుముందు ఎప్పుడు లేకుండే.
లేదన్న, మాణికేశ్వర వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని సొంతంగా డబ్బులు వేసుకొని మనిషికి 5,000, 2,000, 3,000 వేసుకొని ఇప్పుడు గవర్నమెంట్ అడగాలంటే వాళ్ళ వాళ్ళ బిజీలు ఉంటారన్న.
అవును.
ఏ ఎమ్మెల్యేని కలిసినా కానీ వాళ్ళ బిజీస్ ఉంటారు. ఎలక్షన్స్ అయినప్పుడు వస్తారు, చేస్తా అంటాము, అది అన్నీ అడగము. ఇక అడిగి అడిగి కలిసిపోయినాం మనం. అందుకే సొంత డబ్బులు వేసుకొని స్ట్రీట్ బోర్డు 1 2 3 జుమ్మా 14 స్ట్రీట్ నెంబర్లు ఉన్నాయన్న.
<laughs> ఎన్నున్నాయి మొత్తం?
16 బోర్డులు వేయించాం. సుమారుగా దగ్గర 70,000 80,000 ఖర్చు వచ్చింది. మేము డబ్బులు తీసుకున్నాం.
అంటే సొసైటీ నుంచా?
అసోసియేషన్ లేదు, అసోసియేషన్ నుంచి తీసుకున్నాం.
గండికోట సొసైటీ
మాణికేశ్వర వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాం మనం.
అందులో నుంచి తీసుకున్నా.